హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన ముందుకి 20 ఎకరాల వ్యవసాయ భూమి 20 లక్షలకే ఎకరా చొప్పున BT road కానుకొని ధర తక్కువలో ఉంది. ఇదంతా ల్యాండు, చుట్టూ కనీలు, కనీల మధ్యలో ఉన్న ల్యాండే 20 ఎకరాలు. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. రైతు బంధు పడుతుంది, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది. మొత్తం ప్లేన్ ల్యాండు. మనకు village to village BT road కానుకొని ఉన్న ఈ ల్యాండు మొత్తం 20 ఎకరాలు. సో మండలానికి కూడా 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. మొత్తం ప్లేన్గా ఉంటుంది. ఇక్కడ నుండి మనకు స్ట్రైట్గా వస్తుంది. మనకు చిన్న బిట్టు కాకుండా పెద్ద బిట్లో కావాలి, 20 ఎకరాలు, 15 ఎకరాల పైన 20 ఎకరాలు కావాలి, బీటీ రోడ్డుకు ఉండాలి. మన గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ తోటకు కానీ యూజ్ చేసుకోనికి మంచి అవకాశంలో ఉంటుంది. ఇదంతా సైట్ అన్నట్టు. ఇక్కడ నుండి మనకు రోడ్డు దాకా వస్తుంది. సో టైటిల్ పరంగా మాత్రం క్లియర్ టైటిల్లో ఉంది. ఇందులో బావి కానీ బోరు కానీ లేదు. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. మధ్యలో మనకు ఒక ఎకరం, ఎకరంన్నరల చిన్నగా గుండ్లు వస్తాయి. సో మనం దాన్ని సాగు చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ప్లెయిన్గా ఉంది. తీసుకున్న వాళ్ళు బోరేసుకొని తోట పెట్టుకున్న బాగానే ఉంటుంది. ఎందుకంటే రోడ్ ఫేసింగ్లో ఉంది. మొత్తం ఇది 20 ఎకరాల సైటు. లొకేషన్ పరంగా ఇది తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్టిక్, మద్దిరాల మండలానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాదు నుండి 150 కిలోమీటర్ దూరంలో ఉంది. సూర్యాపేట జిల్లా నుండి 35 కిలోమీటర్ల దూరంలో, Warangal To Khammam హైవే నుండి 17 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అమ్మకానికి ఉంది. సో మండల రెవెన్యూ పరిధిలో మండలానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. కల్టివేషన్లో ల్యాండే కానీ ఖాళీగా ఉంది, అమ్మకానికి ఉంది కాబట్టి ధర తక్కువలో వస్తుంది. మనకు బీటీ రోడ్డుకు 20 లక్షలకు చొప్పున మొత్తం బీటీ రోడ్ ఫేసింగ్ ఆనుకొని 20 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. సో మనం పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. సో కావాలి ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. 20 ఎకరాల బిట్టు. సో మన ఫామ్ ల్యాండ్ కూడా బాగా సెట్ అవుతుంది.